రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం చిగురుమామిడి మండలం సుందరగిరిలో మరియు చిన్నముల్కనూరులోని వెంకటేశ్వర ఆలయాలను దర్శించుకున్నారు. సుందరగిరి ఆలయంలో వైకుంఠ ద్వారం గుండా మంత్రి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో ప్రభుత్వం నుండి ఎలాంటి లబ్ధి పొందక, పింఛన్లు రాక, ఉద్యోగాలు లేక కష్టాలు పడ్డ తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా బలాన్ని చేకూర్చాలని, రాష్ట్ర మంత్రిగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వారిని ఎన్నుకున్న హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను నెరవేర్చి ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా ఆలయాల్లో పూజలు నిర్వహించి ఆశీర్వదించాలని కోరుకున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
అటు రాలి
మస్తు సేపు
వాళ్ళు ఇవ్వాలి. తీయండి తీయండి సార్, బయటికి తీయండి. ఇక పంపితే పోతా ఉంటారు ఇక.
అత్తాండు, ఇంకేంది అత్తాండు. బయట
సర్పంచ్ సాబ్ ఉన్నాడు ఇంకే.
అన్నా ఓకే.
పెన్షన్ లేక, ఇతరత్ర సమస్యలతోటి ఉద్యోగాలు రాక ఎదుర్కొంటున్న సమస్యలన్నీ మీ ఆకాంక్షలతో ఏర్పడినటువంటి ప్రభుత్వం వాళ్లకు న్యాయం చేసే విధంగా ఆ భగవంతుడు బలాన్ని ఇయ్యాలని సందర్భంగా ప్రార్థించుకున్నా. రాష్ట్ర మంత్రిగా నూతన ప్రభుత్వంలో నన్ను ఎన్నుకున్న హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, ప్రజా సమస్యల్ని కావచ్చు పరిష్కరించడానికి భగవంతుని ఆశీర్వచనం అవసరం. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఆ భగవంతుడు నిండు ఆశీర్వచనం మా అందరి మీద ఉంచి, ఈ ప్రభుత్వం మీద ఉంచి, ఈ ప్రజల మీద ఉంచి అందరూ కూడా మంచి సుఖ సంతోషంతో ఉండాలనేటువంటి ఆకాంక్షను మరి ఆ భగవంతుని ముందట ఉంచుతూ ఆ భగవంతుని ఆశీర్వచనం తప్పకుండా ఉంటుందని మరొక్కసారి ఈ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.